సోనియా గాంధీ నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! BJP! Narendra Modi! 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 BJP! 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 గారి నాయకత్వం! BJP! BJP!
BJP हटाओ! बीजेपी हटाओ! मोदी! बीजेपी हटाओ! बीजेपी हटाओ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మోడీ!
దానిని ఏం చేయాలి అంటే బురద రాలే విధంగా, బురద చల్లే విధంగా ఈరోజు నెహ్రూ గారిని కానీ, అదేవిధంగా రాహుల్, అదేవిధంగా గాంధీ కుటుంబాన్ని కానీ, మొన్నటి వరకు నెహ్రూను వికృత చేష్టలు చేసి ఏం చెప్తే అది వారికి నోటికి వచ్చినట్టల్లా నెహ్రూ గురించి అబద్ధ ప్రచారాలు చేశారు. ఒక్కసారి గతంలో పోండి, నెహ్రూ చేసింది భారతదేశానికి. ఈరోజు ఐఐటీలు తీసుకొచ్చింది నెహ్రూ, నవోదయ పాఠశాలలు తెచ్చింది నెహ్రూ. గట్టిగా మాట్లాడితే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయంటే అది నెహ్రూ. వ్యక్తిగా కొనసాగితే భారతదేశంలో మోడీ కనపడడు, అమిత్ షా కనపడడు, మళ్ళీ రామరాజ్యం వచ్చేసిన మాట. మనందరం ఏకమవ్వాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై
భారత్.